రీసెంట్గా జరిగిన ఘటనాక్రం గురించి అందరితో మాట్లా మాట్లాడడానికి మీ అందరికీ ఇక్కడ పిలిపించాము రీసెంట్గా అంటే ఆన్ ట్వంటీ మీకు అందరికీ క్రోనాలజికల్గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాం ఆన్ ట్వంటీ సెవెంత్ ఆఫ్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మా అమలాపురం టౌన్ పీఎస్కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది అంటే క్రైమ్ నెంబర్ ఫోర్ థర్టీ సిక్స్ బ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో అది రోజు మాకు ఇప్పుడు డిజీజ్డ్ అయిన కాంచపల్లి శ్రీను తన వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది ఇమీడియట్గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్స్ ఫామ్ చేసి వి స్టార్టెడ్ టు లుక్ ఫర్ ద పర్సన్ ఆన్ ట్వంటీ నైన్త్ ఆఫ్ అక్టోబర్ అంటే టూ డేస్ తర్వాత మాకు గోదావరి రివర్లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి అండ్ విత్ అదర్ ఎవిడెన్సెస్ వి ఐడెంటిఫైడ్ ద బాడీ యాజ్ ఆఫ్ కాంచిపల్లి శ్రీను అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేము అందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అండ్ వీ స్టార్టెడ్ టు కలెక్ట్ ఎవిడెన్సెస్ అండ్ టు సర్చ్ ఫర్ ద అక్యూజ్డ్ సో అది తర్వాత మేము అంతా టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము సిసిటీవీ ఫుటేజెస్ మీడియా అనాలిసిస్ అంతా చేసాము అది చేసిన తర్వాత అండ్ ద క్లోజ్ దట్ వీ గాట్ బేస్డ్ ఆన్ దాట్ వీ గాట్ టోటల్ నైన్ అక్యూస్డ్ దీంట్లో ఎయిట్ అక్యూస్డ్ వన్ ఈజ్ వన్స్ ఇన్వాల్వ్మెంట్ హ్యాస్ టు బి ఎస్టాబ్లిష్డ్ సో ఏ వన్ అంటే ప్రీవియస్ రౌడీ ఆఫ్ అమలాపురం టౌన్ కాసుబాబు ఏ టూ ఈజ్ అతని కొడుకు అద్బలా శంకర్ ఏ త్రీ ఇస్ సాలది రాంబాబు ఏ ఫోర్ ఇస్ భా భాస్కర్ దుర్గనాగప్రసాద్ వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము సో ఆన్ ట్వంటీ ఫిఫ్త్ ఏ త్రీ అండ్ ఏ ఫోర్ అంటే సాలది అప్పన్న అండ్ రాంబాబు వాళ్ళు ఎప్పుడూ డిజీజ్డ్ కాంచపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి వాళ్ళకి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకొని వాడు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు అది బండి కూడా మేము సీజ్ చేసాము అది అది బండిలో ముగ్గురు కూర్చొని దే మూవ్డ్ అరౌండ్ ఇన్ అండ్ నియర్ అమలాపురం అండ్ టువర్డ్స్ ద్వారపూడి ఆల్సో రాత్రి వాళ్ళు కొన్ని వైన్ షాప్స్కి వెళ్ళి దే టుక్ సమ్ లిక్కర్ ఆల్సో అది తీసేసి దెన్ దే వెన్ టువర్డ్స్ గన్నావరం సైడ్ అక్కడ వాళ్ళ ముందు నుంచి ప్లాన్ ఉంది కాబట్టి దే హ్యాడ్ అ వెపన్ ఆల్సో అది ఒక ప్లేస్ ఒక ఐసోలేటెడ్ ప్లేస్ తీసుకొని దే అటాక్డ్ ద డిసీజ్ పర్సన్ అండ్ అకడా बिकॉज ऑफ द Injuries హి డైడ్ అండ్ తర్వాత వాడి బాడీకి గోదావరిలో పడేసారు సో వి హావ్ సీజ్డ్ ద క్రైమ్ వెహికల్ ఆల్సో ద మొబైల్ ఫోన్స్ అండ్ ద వెపన్ यूज्ड ఇన్ ద క్రైమ్ So, investigation is going on, a disease person was also present, uh, rowdy shooters, and uh, the accused also the previous rowdy shooters. so previously they had some financial disputes, the financial disputes, it got escalated and uh, because this uh, A1 felt that uh, it was humiliating for him, Anduke, that was the motive for him to go, to go forward with the crime. హీ ప్రామిస్ సమ్ మనీ ఆల్సో టు ఏ త్రీ అండ్ ఏ ఫోర్ ఫర్ దాట్ వాజ్ ద మనీ వాజ్ ద మోటివేషన్ ఫర్ ఏ త్రీ అండ్ ఫోర్ ఏ ఫోర్ సో ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా అంతా మీకు చెప్పాను దెన్ దీస్ ఆర్ ద ఫైండింగ్స్ ఆమ్ ఆయర్ సైట్ ఇప్పుడు వీ హ్యావ్ అరెస్టెడ్ ఆల్ ద మెంబర్స్ హూ వర్ ఇన్వాల్వ్ అండ్ అది మెడికల్ రిపోర్ట్స్ కూడా విల్ గివ్ అలా అంటే ఏమి లేదు దీస్ ఆర్ మీడియా మీడియాలో వచ్చినా అలా అంటే మా దగ్గర అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు నాట్ ద కేస్ చంపేశారు లేదు చెప్పాను కదా అది డేస్ ముందు చంపేస్తారు సేమ్ మిస్ అయిన రోజు కేసు మేము టూ డేస్ తర్వాత పెట్టాము మిస్ అయిన రోజు చంపేశారు జరిగింది ఏం మా సైడ్ నుంచి వెరీ జెన్యున్లీ అండ్ వెరీ సిన్సియర్లీ అంతా ఎఫర్ట్స్ పెట్టాము నేను పర్సనల్గా అంతా సూపర్వైజ్ చేశాము అలా అంటే ఏం లేదు వీ డోంట్ హ్యావ్ ఎనీ ఇంట్రెస్ట్ టు సపోర్ట్ ఎనీ అక్యూజ్లో ఎని మాకు For us, it is a crime. It was a murder case, and whatever evidence we had, accordingly, we have moved forward and we have caught all the accused. Mm -hmm. For the uh, evidence, I mm may -hmm. the evidence party move forward. Mm -hmm. Mm -hmm. I want to congratulate DSP Amlapudam, C I Town, C I C C S Gajendra, and all the team that was involved. They have done a fabulous job. Chala kashtapadi, chala in, uh, analysis, chesi anta. They have uh, caught these accused and. Uh, ఐ వాంట్ టు లాస్ట్ ఐ వాంట్ టు వార్న్ ఐ వాంట్ టు సే దట్ ఆల్ దీస్ రౌడీ షీటర్స్ ఏదైతే ఉన్నారు అమలాపురం టౌన్ లేకపోతే బయట కూడా దే షుడ్ రెస్ట్ షోర్డ్ ఎప్పుడైనా అలా అంటే ఇన్సిడెంట్ అలా అంటే క్రైమ్ చేస్తే దేర్ ఈజ్ నో గోయింగ్ అవే వాళ్ళందరికీ పట్టుకుంటాము చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము దే డోంట్ హ్యావ్ ఎనీ ఫ్రీ గ్రౌండ్ హెయిర్ వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెట్టుకుంటాము ఇప్పుడు ఇప్పుడు నుంచి అండ్ ఏదే ఏమీ దిస్ ఇస్ అ గ్రేవ్ మర్డర్ కేస్ చిన్న ఆఫెన్స్లో కూడా ఇన్వాల్వ్ అయితే స్ట్రిక్టెస్ట్ యాక్షన్ విల్ బీ టేకన్ అగేన్స్ట్ దమ్